ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు ఏ రోజుకు ఆ రోజే రకరకాల మలుపులు తిరుగుతున్నాయి. అన్ని జిల్లాల్లో అన్ని రాజకీయ పార్టీలు తమ అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయాలు చూస్తే ఉండి నియోజకవర్గానికి ఒక రాజకీయ చైతన్యవంతమైన నియోజకవర్గం ఉండి నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి ఒక వ్యాపారవేత్తగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి రెండుసార్లు ఉండి ఎమ్మెల్యేగా పనిచేసిన వేటుకూరి శివరామరాజు గారు అలియాస్ కలవపూడి శివ గారు అనేది అందరికీ నోటెడ్. ప్రతి సామాన్యుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా కలవపూడి శివ గారు అంటేనే నోటెడ్. మరి ప్రతినిత్యం ప్రజలతో ఉంటూ రెండుసార్లు ఎమ్మెల్యే చేసినా కూడా ఎక్కడ ఎవరితో కూడా విభేదాలు కానీ వివాదాలు కానీ ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అధికారంలో ఉన్నప్పుడు ఆప్తుడిగా అందరివాడిగా ఉన్న శివ గారు ప్రస్తుతం 2024 ఎన్నికల్లో రాజకీయ పరంగా ఏర్పడిన వివాదాలు కాదు, విభేదాలు. మరి ఈ నేపథ్యంలో ఇండిపెండెంట్గా 2024 ఎన్నికల్లో ఉండి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ రంగంలో దిగబోతున్నారు. ఆయా పార్టీలు అంటే టీడీపీకి కరుడుగట్టిన కార్యకర్త, కానీ మరి రాజకీయ పరంగా టికెట్ ఇచ్చే విషయంలో పార్టీ అధిష్టానం వైఖరి నచ్చక కనీస మర్యాద కూడా ఒక మాజీ ఎమ్మెల్యేగా రెండుసార్లు పనిచేసిన సీనియర్ నాయకుడు కూడా గుర్తించలేని పరిస్థితుల్లోనే కొంచెం మనోవేదనకి ఆవేదనకు గురైన ఉండి నియోజకవర్గ ప్రజలు ఇస్తున్న ఆదరణ, అభిమానం, ప్రజాదరణ చూసి శ్రేయోభిలాషులందరూ ఆకాంక్షలకు అనుగుణంగానే ఉండి నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా 2024 రంగంలో ఉండబోతున్నారు. మరి ఎలా చేయబోతున్నారు, ప్రజాదరణ ఎలా ఉంది? ఈ ఎన్నికలంటేనే రకరకాల వ్యూహాలు ఉంటాయి, ఎత్తుగడలు ఉంటాయి. అన్ని పార్టీలు, ప్రధాన పార్టీలు చాలా హోరాహోరీగా ఉండే పరిస్థితుల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉండిలో విజయ బావుట ఎగిరివేస్తా అని చెప్పి అంటున్నారు వేటుకూరి శివరామరాజు గారు అలియాస్ కలవపూడి శివ గారు. ఇప్పుడు వారితో ఉన్నాము, ఏం మాట్లాడతా చూద్దాం. గుడ్ ఈవినింగ్ సార్, బాగున్నారా? ఏంటి రెండుసార్లు ఎమ్మెల్యే పనిచేశారు, మరి పార్టీకి మీరు చాలా నిబద్ధత కలిగిన నాయకుడిగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ మీకు టికెట్ లేకుండా మీరు తీసుకొచ్చిన, మీరు అప్పచెప్పిన మీ శిష్యుడికి టికెట్ ఇచ్చారు. అంటే చంద్రబాబు గారి దృష్టిలో సీనియరు జూనియర్ అనే వ్యత్యాసం లేకుండా గెలుపు రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యేకి మళ్ళీ గెలిచే అవకాశం లేదని తెలిసే జూనియర్ని మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం ఏర్పడిందంటారా ఉండి నియోజకవర్గంలో?
నేను ఉండి నియోజకవర్గంలో గత 20 సంవత్సరాల నుంచి పార్టీకి విధేయుడిగా చిత్తశుద్ధితోటి కార్యకర్తగా పనిచేశాను. పార్టీ అభివృద్ధి కోసం బాగా కష్టపడి పనిచేశాను. ఏ ప్రోగ్రాం చేసినా చిత్తశుద్ధితోటి చేసేవాళ్ళం. రాష్ట్రంలోనే 4-5 స్థానాల్లో ఒక స్థానంలో ప్రతి కార్యక్రమం కూడా ఉండేది. ఆ రోజు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కార్యక్రమాలు చేసుకుంటూ రాజకీయం ద్వారా మరింత సేవ చేయొచ్చన్న ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం, తర్వాత పార్టీ నన్ను గుర్తించి ప్రజల్లో ఉన్నాను కాబట్టి 2009లో అవకాశం ఇవ్వటం, తర్వాత అది అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉండి ప్రజలతోటి మమేకమై ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నాం. అలాగే 2014లో భారీ ఆధిక్యంతో గెలిచాం. గెలిచాక ఏదైతే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజలకి బాగా చేయాలన్న ఆలోచనతోటి ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసాం. తద్వారా ఉండి నియోజకవర్గంలో సంపన్న నియోజకవర్గంగా తీర్చిదిద్దాం. దాంతోపాటు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం అంతా కూడా సమర్థవంతంగా చేయగలిగాం. అలాగే పార్టీ విధేయుడిగా నేను మూడోసారి ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తిని పార్టీ అధిష్టానం ఆదేశించిందని 2019లో పార్లమెంట్కి కంటెస్ట్ చేసి ఓడిపోవడం జరిగింది. గెలిపోవటంలో దైవాధీనం సహజం. కానీ నేను ఆ రోజు ఆర్థికంగా బాగా ఇబ్బంది పడ్డాను. ఆ రోజు పార్టీ ఆదేశాన్ని గౌరవించి ముందుకెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాల నుంచి నేను నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ఈ 2024లో తిరిగి నా స్థానం నాకు ఇమ్మని అడిగాను. అధిష్టానం ఆలోచన సిట్టింగులు అనే మాట వచ్చింది. నేను కూడా సిట్టింగ్ నుంచి వెళ్ళాను కాబట్టి ఆ ప్రస్తావన ఉండి గుర్తించదు, నా స్థానం నాకు ఇమ్మని చెప్పి కోరా. ఆ స్థానం నాకు ఇవ్వలేదు. ఇవ్వకపోగా కనీస ధర్మం పాటించకుండా, పిలిచి మాట్లాడకుండా, కనీసం డిస్కషన్ కూడా చేయకుండా, పరిగణలోకి తీసుకోకుండా ఉండటం. తర్వాత 20 రోజులు కూడా నేను వెయిట్ చేశాను. 20 రోజులు కూడా ఎవరు కూడా నన్ను పలకరించింది లేదు. నీ అవసరం మాకు లేదన్నట్టు తీసి పడేసినట్టుగా అధిష్టానం వ్యవహరించింది. ఆ తీరు నన్ను బాగా బాధించింది. నాకు నియోజకవర్గంతో బాగా బాండింగ్ ఉంది. ఆ బాండింగ్ తోటి నేను ఉండి నియోజకవర్గానికి సేవ చేయాలని ఆ రోజు 2005లో శివ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి వేల మందికి ఆపరేషన్లు చేయించాను, వైద్యం చేయించాను, వందల మందికి విద్యను అందించడానికి ఫీజులు పే చేశాను. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు. ఆ టైంలోనే సేవ చేశాను. అదే తీరుతోటి రాజకీయం ద్వారా మరింత సేవ చేయొచ్చు అని చెప్పి వచ్చాను. ఆ విధంగానే నేను ప్రజలకి సేవ చేశాను.
ఉండి నియోజకవర్గంలో ఆక్వా రంగాన్ని బాగా అభివృద్ధి చేశాను. రైతులకి ఎక్కడ కష్టం రాకుండా చూశాను. అలాగే పేద వర్గాలందరికీ కూడా అందుబాటులో ఉన్నాను. మహిళా సాధికారత సాధించడానికి ఒక అన్నగా, ఒక సోదరుడిగా నేను చిత్తశుద్ధితో కృషి చేశాను. యువతకి ఆదర్శంగా నిలిచాను. నిజాయితీతోటి, నిబద్ధతతో పనిచేశాను. ఈరోజు ఉండి నియోజకవర్గ ప్రజలందరూ ఆకాంక్ష మేరకు నేను ఇండిపెండెంట్ కింద వస్తున్నాను. ఎందుకంటే ఉండి నియోజకవర్గంలో రైతుల సమస్యలని పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లాగే పేద బడుగు బలహీన వర్గాలకి వాళ్ళ కష్టాలు నష్టాల్లో ఎవరు వినే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఉండి నియోజకవర్గ ప్రజలకి ఖచ్చితంగా నేను రైతులు పట్ల బాధ్యత గల వ్యక్తిగా, అలాగే పేదలకి అండగా వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తిగా, ప్రజలకి అందరివాడిగా వస్తున్నాను. ఈరోజు క్యాంపెయిన్ మొదలుపెట్టాను. 3 రోజుల నుంచి క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా నన్ను బాగా ఆదరించి, అభిమానించి గౌరవిస్తున్నారు. వారి ఆదరణతోటి ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తాను. గెలిచి ప్రజల అభిష్టం మేరకు పనిచేస్తాను.
మీరు 2 సార్లు ఎమ్మెల్యే చేశారు, పార్టీలో చాలా కష్టపడి పనిచేశారు. కనీస మర్యాద ఒక సీనియర్ నాయకుడిగా పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మీరు పార్టీని భుజానేసుకుని పనిచేసే సందర్భాలు ఉన్నాయి. అలాంటప్పుడు పార్టీ అధినేత కనీసం మిమ్మల్ని పిలిచి, సరే టికెట్ ఎవరికి ఇస్తారనేది పక్కన పెట్టినా పిలిచి ఈ కారణాలతో టికెట్ ఇవ్వలేని పరిస్థితి, పార్టీకి సహకరించని చెప్పే పరిస్థితి లేనప్పుడు ఇవాళ మీరు అయ్యారు. ఈరోజు ప్రకటించిన ప్రకటనలో కూడా దేవినేని ఉమా గారి టికెట్ లేదు, గంటా శ్రీనివాస్ గారి టికెట్ లేదు, కళా వెంకటరావు గారి టికెట్ లేదు. టీడీపీలో సీనియర్లుగా ఉన్న నాయకుల్ని పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు వాడుకుని మళ్ళీ పక్కన పడేయటం వల్ల ఎలాంటి మెసేజ్ తెలుగుదేశం పార్టీ ఇవ్వదలుచుకుంది?
అది అధిష్టానం నిర్ణయం. అధిష్టానం వాళ్ళ ఆ నిర్ణయాన్ని మనం సామాన్యమైన కార్యకర్తలు, వాళ్ళ నిర్ణయాన్ని నేనేమి ప్రశ్నించే పరిస్థితి ఉండదు. కానీ నేను ప్రజలందరూ ఒక విషయాన్ని గమనించాలి. సిట్టింగ్లందరికీ సీట్లు ఇస్తున్నానని చెప్పి అంత కరాఖండిగా మాట్లాడినప్పుడు మరి గంటా శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి కదా, ఆయనకి న్యాయం చేయాలి కదా. అది ఏంటంటే వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా, వాళ్ళ పరిస్థితులకు తగ్గట్లుగా వాళ్ళు ఆలోచనలు చేసుకుంటున్నారు. సరే, నేనైతే కనీస ధర్మం పాటించలేదు. 20 ఏళ్ళు పార్టీకి లాయల్గా పనిచేశాను, నిజాయితీగా నిబద్ధతగా పనిచేశాను. దేశవ్యాప్తంగా ఉత్తమ ఎమ్మెల్యేగా అవార్డు తీసుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను బెస్ట్ ఎమ్మెల్యే కింద ఉన్నాను. నిస్వార్థంగా నిజాయితీతో నిబద్ధతతోటి అభివృద్ధి సంక్షేమం చేశాను, పార్టీ ప్రోగ్రామ్స్ చేశాను.
ఏదైనా మెంబర్షిప్లో కానీ పార్టీ ప్రోగ్రాంలో కానీ ప్రతి దాంట్లో నేను ముందు వరుసలో ఉండేవాడిని. అటువంటి వాడిని తీసి బయటపడేయటం అనేది చాలా బాధాకరంగా ఉంది. అదే ప్రజలందరూ కూడా దీన్ని నాకు మద్దతుగా ఉన్నారు, దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. నా సేవల్ని గుర్తు చేసుకుంటూ నేను కావాలన్నట్టు ఆలోచనతోటి ఉండి ఈ నియోజకవర్గ ప్రజానీకం అంతా ఉంది. ఖచ్చితంగా ఉండి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తాను. ప్రజల ఆశీస్సులతోటి విజయం సాధిస్తాను.
టీడీపీలో మీ టికెట్ రాకపోవడం వల్ల టీడీపీకి రిజైన్ చేశారు ఆల్రెడీ. మరి వైసీపీలోకి వెళ్తారని ఒక ప్రచారం జరిగింది ఒక 4-5 రోజులుగా. కానీ వైఎస్ఆర్ పార్టీ నుండి మిమ్మల్ని ఏమైనా ఆహ్వానించారా? కనీసం అలాంటి మంతనాలు కానీ సంప్రదింపులు కానీ జరిగినాయా? అక్కడ కూడా వారు మీకు ఏమైనా హామీని కానీ లేదా ఏదైనా భరోసా కానీ ఇచ్చిన సందర్భం లేక ఇండిపెండెంట్గా వచ్చే అవకాశం, మీరు ఇండిపెండెంట్గానే వెళ్ళే ప్లాన్ చేసుకున్నారా? అసలు ఏం జరిగింది అసలు?
నేను టీడీపీకి రిజైన్ చేయడానికి నాకేమీ పదవులు ఏమీ లేవు. నేను ఓన్లీ సామాన్య కార్యకర్తగా ఉన్నాను. ఆ సామాన్య కార్యకర్త అలాగే ఉంది. నేనేమి టీడీపీలో రిజైన్ ఏమీ చేయలేదు, కార్యకర్త కిందే ఉన్నాను కదా. అలాగే నేను వైసీపీలోకి వెళ్తానన్నది ప్రధానంగా ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు పార్టీ పరంగా పనిచేయలేదు, నేను పార్టీలకి రహితంగా పనిచేశాను. ప్రధానంగా మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ప్రాంతం, ఆక్వా ప్రాంతం కాబట్టి ఆ రైతులకి అండగా దండగా ఉన్నాను. అక్కడ ఈ రైతు ఈ పార్టీ ఆ పార్టీ అన్నది ఏనాడు నేను చూడలేదు, చూడను కూడా. రైతులు క్షేమం కోరి రైతుల అభివృద్ధిని ఆకాంక్షించి పనిచేశాను. అట్లాగే పేద వర్గాలు కూడా అందులో బడుగు బలహీన వర్గాలందరూ కూడా నన్ను ప్రేమించి ఆదరిస్తారు. ఎందుకంటే నేను వాళ్ళని గౌరవించి వాళ్ళ కష్ట నష్టాల్లో నేను బాధ్యత తీసుకుంటాను కాబట్టి వాళ్ళు నా మీద అభిమానం ఉంటుంది. అదే అభిమానంతో రైతులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ నేను ఆ పార్టీలోకి వస్తాను వెళ్తానని చెప్పి ప్రచారం అయితే జరిగింది. నేను ప్రజలకి అండగా ఉండాలి, ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా ఉండాలనే ఆలోచనతోటి నేను పార్టీ నాకు అన్యాయం చేసింది, పార్టీ నన్ను వీధిన పడేసింది, పార్టీ నన్ను అనాథగా చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో నాకు వేరే గత్యంతరం లేక ప్రజలు నా పక్షాన్ని ఉన్నారనే ఆలోచన భావనతోటి ప్రజల ముందుకు వెళ్తూ ఉన్నాను.
మీరు తీసుకొచ్చిన మీ శిష్యుడు, మీరు 2019లో ఎంపీగా నర్సాపురం పార్లమెంట్కి వెళ్ళారు. ఆ రోజు ఉండిలో ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే బాగా పనిచేస్తారని చెప్పి మీరు సెలెక్ట్ చేసిన తర్వాత మీ నిర్ణయం మేరకే చంద్రబాబు గారి మంతెన రామరాజు గారిని తీసుకొచ్చారు. ఇప్పుడు మరి 2024కి వచ్చేసరికి మరి కనీస ధర్మం, మరి గురువు గారు ఉన్నారు, గురుగారు టికెట్ ఇచ్చి కాని పక్షంలో ఆల్టర్నేట్ అన్నప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఒక శిష్యుడిగా మీరు తీసుకొచ్చిన క్యాండిడేట్ అప్పుడు రాజకీయ అనుభవం అతనికి లేదు, ఇవాళ క్యాండిడేట్గా అతను కంటిన్యూ అవుతున్నాడు. మరి కనీసం అట్లా కూడా చేయకపోవడం వల్ల ఎట్లాంటి భావం ప్రజల్లో కలుగుతుంది?
నేను 2019లో అతన్ని రఘురామకృష్ణరాజు పార్లమెంటు అభ్యర్థి అనుకున్నాం మనం. ఆయన పార్టీ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటంతో మాకు సడన్గా అభ్యర్థి లేకుండా పోయారు. ఆ పరిస్థితుల్లో మేము ఇక్కడ చాలామందిని అడిగాం, ఇంటలెక్చువల్స్ని, మేధావుల్ని, పెద్దవాళ్ళందరినీ అడిగాం. ఎవరు కూడా ముందుకు రాలేదు. అదే పరిస్థితుల్లో చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆ క్రమంలోనే రామరాజు నా దగ్గరికి వచ్చి నేను ఎంపీకి అప్లికేషన్ పెట్టుకుంటా అన్నాడు. సరే పెట్టుకుని అని చెప్పి బాబుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళాను. బాబుగారు నార్మల్గా నువ్వు తీసుకొచ్చిన క్యాండిడేట్కి కాదు, సరే స్టేచర్ సరిపోదని చెప్పి చెప్పారు. చెప్పి తర్వాత మళ్ళీ 2 రోజులు పోయాక రమ్మన్నారు. ఆయన దృష్టి అంతా నా మీద పడింది. నా మీద పడి నువ్వైతే 10 ఏళ్ళు, 5 ఏళ్ళు, 15 ఏళ్ళు సేవ చేసి ఉన్నావు, ప్రజల్లో నీకు ఒక గుడ్ will ఉంది, ఆ గుడ్ will మన పార్టీకి ఉపయోగపడుతుంది. అట్లాగే ఇక్కడ ప్రస్తుత పరిస్థితుల్లో పార్లమెంట్ అభ్యర్థిగా నువ్వు తప్ప వేరే వాళ్ళు లేరు అని అడిగారు. అడిగినప్పుడు నేను కూడా నాకంత ఆర్థిక స్తోమత లేదు, నేను ఓన్లీ ఎమ్మెల్యేకి ప్రిపేర్ అయ్యానని చెప్పాను. అలాగే దాంతోపాటు నేను నాకు ఎమ్మెల్యేనే కంఫర్ట్ అని కూడా చెప్పాను. కానీ పార్టీ ఆదేశం, పార్టీ అధిష్టానం కూడా తప్పదు, పార్టీ గురించి వెళ్ళాలని చెప్పి అడిగారు. నేను పార్టీకి విధేయుడిని కాబట్టి విధేయతతోటి పార్టీ అధిష్టానాన్ని సరసా వహించి ఎంపీ కింద వెళ్ళాను. ఆ టైంలో ఇతన్ని ఎమ్మెల్యే కింద అధిష్టానం తీసుకోవటం జరిగింది. ఈరోజు మీరన్నట్టు ఇతను ఎమ్మెల్యే కింద అయ్యాడు. నేను ఏదో దురదృష్టం, మన ఏదో 10 ఏళ్ళు ఎమ్మెల్యే చేసాం, ప్రజలు ఇంతవరకే నాకు ప్రాప్తం ఉంది ప్రజాసేవ, సరే నేను సరిపెట్టుకునే పరిస్థితి కూడా ఉండేది. కానీ ఆ పరిస్థితికి విరుద్ధంగా ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడో అతను కొంచెం నా పట్ల నన్ను ఎంతసేపు ప్రజల నుంచి దూరం చేయాలి, నన్ను డిలీట్ చేసేయాలి అనే స్వార్థంతో, అదే డబ్బు అహంకారంతో నన్ను రోజు నిరంతరం అవమానపరుస్తూనే వచ్చాడు. ఆ అవమానాలన్నీ కూడా నేను దిగమింగుకొని ఉన్నాను. పార్టీ విధేయుడిగా వేరే గ్రూపులు రాకూడదనే ఆలోచనతోటి అన్ని అవమానాలు భరించుకుని ముందుకు వచ్చాను. కానీ పార్టీ అధిష్టానం కనీసం గౌరవించలేదు, మర్యాద పాటించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇతను నన్ను అవమానాలకు గురి చేస్తా, పార్టీ అధిష్టానం కూడా గుర్తించిన పరిస్థితుల్లో నాకు సేవే మార్గం, సేవే జయం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో స్వతంత్ర అభ్యర్థిగా నేను ముందుకు వెళ్ళాల్సి వచ్చింది, ముందుకు వెళ్తున్నాను.
మీకు ఇప్పుడు ప్రత్యర్థి, ప్రధాన ప్రత్యర్థి అభ్యర్థి ఎవరితో మీ పోటీ ఉండి నియోజకవర్గంలో?
ఉండి నియోజకవర్గం టీడీపీని బలంగా నేనే చేయగలిగాను. ఎందుకంటే 2004లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో బలమైన పథకాలు పెట్టారు. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ. ఈ పథకాలు పెట్టినప్పటికీ కూడా నేను 2005-9 మధ్యలో ప్యారలల్ గవర్నమెంటే నడిపి ట్రస్ట్ ద్వారా సేవలు చేయబట్టాను కాబట్టి పార్టీ అలా నిలబడగలిగింది. తర్వాత నేను 2009, 14, 14, 19లో మనం ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా పార్టీని ఒక సంరక్షకుడిగా ఉన్నాము. అదే పరిస్థితిలో పార్టీ బలంగా ఉంది. ఈరోజు ఆ తెలుగుదేశం బలంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా గతంలో 40% ఓట్ షేరింగ్ తోటి ఉంది. ఈరోజు జనసేన, టీడీపీ కలిసి ముందుకెళ్తున్నాయి. నాకున్న పరిస్థితి ఏంటంటే ఉండి నియోజకవర్గంలో నేను అందరివాడిగా ముందుకు వెళ్తున్నాను. అధికార తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళ పార్టీ పరంగా పనిచేసుకుంటారు, వాళ్ళ ఎంపీ అభ్యర్థికి ఓటేసుకుంటారు. వ్యక్తిగతంగా నన్ను అభిమానించి నేను రైతులకు అండగా ఉంటాను, పేదలకు అందుబాటులో ఉంటాననే భావంతో రెండో ఓటు నాకు వేస్తారు. అట్లాగే వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి కూడా పేద, బడుగు, బలహీన వర్గాలు, రైతులు కూడా నాకు మద్దతు ఇస్తాయి. అదేవిధంగా జనసేనకు సంబంధించిన క్యాడర్ కానీ, ఓటర్స్ కానీ నన్ను అభిమానిస్తారు. ఎందుకంటే నా టైంలో నేను ఎవరిని కులాలకి మతాలకి అతీతంగా పనిచేశాను, అందరివాడిగా పనిచేశాను. ఇదే తీరులో అందరివాడిగా నన్ను అన్ని పార్టీలు ఆదరించి నన్ను అభిమానించి ఆశీస్సులు ఇస్తారు. కాబట్టి అందరివాడిగా నేను తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కువ మద్దతు వస్తుంది. అట్లాగే జనసేన నుంచి, అలాగే వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా నాకు సానుకూలత వస్తుంది. ఈ పరిస్థితుల్లో అందరివాడిగా నేను విజయవంతం అవుతాను.
ఉండి నియోజకవర్గంలో ముగ్గురు క్షత్రియస్ సీనియర్లు, మరి ముగ్గురు కూడా ఆర్థికమైన బలమైన నాయకులు. ఉండి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత నియోజకవర్గంలో మరి ప్రధానమైన పార్టీలు ఒక పక్క వైఎస్ఆర్సీపీ, రెండోది తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి. మీరు ఈ కాన్స్టిట్యున్సీకి రెండుసార్లు ఎమ్మెల్యేగా సీనియర్గా ఉన్నారు. ఇద్దరు ప్రధాన అభ్యర్థుల్ని తట్టుకుని ఇండిపెండెంట్గా గెలవడం ప్రస్తుత పరిస్థితులు. గతంలో ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళ్తే ఇండిపెండెంట్లు ఎక్కువ గెలిచేవారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు జనరేషన్ మారింది, వాతావరణం మారింది. ఈ ప్రధాన పార్టీలు పోటీని తట్టుకుని నిలబడటానికి మీకున్న బలం ఏంటి ఉండి కాన్స్టిట్యున్సీలో?
నాకున్న నియోజకవర్గంలో బలం నాకు రైతులకి అండగా ఉన్న వ్యక్తిని, రైతుల్ని అభివృద్ధిని ఆకాంక్షించి పనిచేసిన వ్యక్తిని, రైతులకు ఏ సమస్య రాకుండా చూసిన వ్యక్తిగా రైతులు నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు. అలాగే యువత మనం నిస్వార్థంగా నిజాయితీతో పనిచేస్తాం కాబట్టి, యువత ఆకాంక్ష కూడా తగ్గట్టుగా పనిచేస్తాం కాబట్టి యువత నన్ను ఆదరిస్తారు. అలాగే మహిళా సాధికారత సాధించాలని మహిళల్ని గౌరవించి మహిళలకి ఉన్నత స్థితికి మనం ప్రయత్నం చేశాం కాబట్టి వాళ్ళ ఒక సోదరభావంతో మనం ఉండే వ్యక్తిగా మనందరినీ కూడా మహిళ మనల్ని కూడా నన్ను ఆదరిస్తారు. ప్రత్యేకించి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈరోజు శివగారు అయితే మనకి అందుబాటులో ఉంటారు, మన సమస్యల్ని వింటారు, పరిష్కారం చేయడానికి కృషి చేస్తారు. కాబట్టి మనకి శివగారే కావాలనే భావంతో ఉన్నారు. ఈ అందరి ఆదరణ, అందరి ఆలోచనతోటి మనం ఖచ్చితంగా విజయవంతం అవుతాం. ఆర్థికంగా వాళ్ళిద్దరూ బలవంతులు కావచ్చు. నాకు ప్రజా బలం ఉంది కాబట్టి ప్రజా ఆదరణతోటి ఖచ్చితంగా విజయవంతం అవుతాను, విజయం సాధిస్తాను.
ప్రచార సరళి ఆల్రెడీ మీరు ప్రజలు కలుస్తున్నారు, మీరు ఆల్రెడీ ఈ కాన్స్టిట్యున్సీకి చిరపరిచితులు. ప్రత్యేకంగా మీరు వెళ్ళి ఓటు అడగమని అడగవసరం లేదు, కానీ రాజకీయ పరంగా కట్టసీక వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు గ్రామాల్లో వెళ్తున్నారు. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తున్నారు, మీ పట్ల ఎలాంటి అభిమానం చూపుతున్నారు? ఇప్పటికే మీరు మొన్న ఊరేగింపు చూస్తే అదొక విజయోత్సవ ర్యాలీలా పెట్టారు మీరు. అది మరి ఒక నామినేషన్ ప్రక్రియ కూడా అవ్వలేదు, అవ్వకముందు ఇంత భారీ ర్యాలీతో వెళ్ళి గ్రామాలు మీకు బ్రహ్మరథం పడితే 24 ఎన్నికల్లో ఉండిలో మూడోసారి శివరామరాజు గారిని ఎమ్మెల్యే అవటం మీ ప్రజలు చేయడం ఖాయం అనుకోవచ్చా?
నేను మొన్న 4 మండలాలు మాకు సెంటిమెంట్లుగా 4 విలేజ్లు ఉన్నాయి. అక్కడ 4 దేవాలయాలు ఉంటాయి. 4 దేవాలయాన్ని సందర్శించి ఎలక్షన్ క్యాంపెయిన్ కానీ అభివృద్ధి సంక్షేమం కానీ స్టార్ట్ చేయటం ఆనవాయితీ. ఆ ఆనవాయితీని అనుసరించి పెదమేరంలో జైన్ మందిరం, అట్లాగే కొండేపూడి పాలకోడేరు మండలానికి సంబంధించి రామాలయం, అట్లాగే మన కలిగొట్లానికి సంబంధించి రామాలయం, దాంతోపాటు మన పెదకాపురంలో కురుమేశ్వర స్వామి దేవాలయం, మన ఆకివీడులో ఉన్న వెలంపేటలో వేంచేసిన రామాలయాన్ని ఆ రోజు దర్శించుకోవడం జరిగింది. ప్రధానంగా ప్రత్యర్థులు ఆలోచన ఏంటంటే ఎవరినో గెలిపించడానికో ఎవరినో ఓడించడానికో నేనేదో ప్రయత్నం చేస్తున్నాను అనే భావన తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ నేను గెలిపే లక్ష్యంగా, గెలిపే ధ్యేయంగా ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అవ్వాలనే ఆలోచనతోటే నేను ముందుకు వచ్చాననే భావన కలిగజేసే విధంగా మా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు మద్దతుగా రాబట్టి ఆ రోజు అందరం కలిసి వెళ్ళాం. ఆ విధంగా ఆ వాతావరణాన్ని తీసుకొచ్చాం. అట్లాగే రోడ్డు మన డోర్ క్యాంపెయిన్ కూడా ఫస్ట్ ఇంటికి గెలవాలి కాబట్టి మా స్వగ్రామంలోనే డోర్ క్యాంపెయిన్ మొదలుపెట్టాం. మా మంచి ఆదరణ గ్రామంలో లభించింది. గ్రామస్తులందరూ కూడా నన్ను ఆదరించి ఆశీర్వదించారు. అదే రీతితోటి నియోజకవర్గంలో 70 గ్రామాల్లో కూడా ప్రజలందరూ కూడా మనం చేసిన సేవల్ని, అభివృద్ధిని, సంక్షేమాన్ని, రైతాంగం, పేదవర్గాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని నన్ను కోరుకుంటున్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులతోటి విజయం సాధించగలుగుతాను.
మరి ఉండి నియోజకవర్గానికి మరి ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల పోరులో మరి ఉద్దండులు రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన శివరామరాజు గారు, అదేవిధంగా రెండోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికల బరిలో వెళ్తున్న మంత్రి రామరాజు గారు, 2019లో ఓటమి పాలై మళ్ళా 24 ఎన్నికల్లో పోటీలో ఉన్న పివిఎల్ నరసింహరాజు గారు, ఇద్దరు పార్టీలు, ఒకరు వైఎస్ఆర్సీపీ, ఇంకొక ఆయన కూటమి ద్వారా వస్తున్నారు. శివ గారు ఇండిపెండెంట్గా రంగంలో దిగుతున్నారు. ఈ 10 సంవత్సరాల్లో ప్రజలు చేసిన సర్వీసే నన్ను గెలిపిస్తాయి. ఈ నియోజకవర్గానికి శివరామరాజు గారికి విడదీయరాని బంధం, అవినావ బంధం ఉంది. ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో ప్రజల ఆదరణ అన్ని సామాజిక వర్గాలు, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలు కూడా ఆదరించి విజయపాటు ఎగరడానికి సహకరించడానికి అనూహ్యమైన రీతిలో స్పందన కనిపిస్తుందన్నారు. ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో ఉండి నియోజకవర్గంలో మరి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమం, చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేసేవారు. మీడియాతో చక్కగా మంచి ఫ్రెండ్షిప్గా ఉండి చేసుకుంటూ వెళ్ళేవారు. మరి వేళ మూడోసారి కూడా 2024 ఎన్నికల్లో ఉండి నుండి కాలవపూడి శివ గారు అలియాస్ వేటుకూరి శివరామరాజు గారు అలియాస్ కాలవపూడి శివ గారు ఖచ్చితంగా మళ్ళా ప్రజాదరణతో, ప్రజల అభిమానంతో, శ్రేయభిలాషుల యొక్క ఆశీస్సులతో మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే అయ్యి శాసనసభలో అడుగుపెట్టాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు ఉండి నియోజకవర్గ ప్రజలు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, ఉండి నియోజకవర్గం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.